కష్టం. పైకి రావాలన్నా పరలోకం పోవాలన్నా మార్పు అనేది చాలా ప్రాముఖ్యం.
చెందవా నీవు మార్పు చెందవా, బ్రతుకు మార్చుకోవా.
ఏమండి, నువ్వు పైకి రావాలన్నా, పైకంటే ఏ పైకి?
అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మనసును పొందవా.
నువ్వున్న ఆ వ్యసనాల్లో నుండి, ఆ దరిద్రతలో నుండి, ఆ దౌర్భాగ్యంలో నుండి, అట్టడుగు స్థాయిలో నుండి, ఆ దేన దరిద్ర స్థితిలో నుండి, ఏమండి, ఆ భయంకరమైన పెంట కుప్పల మీద నుండి నువ్వు పైకి లేవనెత్తబడాలంటే నువ్వు మారాలి.
మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ మనసు మార్చుకోవా.
హల్లెలూయా. నువ్వు మారాలి. నేను మారనండి, నా వ్యసనాలు, నా అలవాట్లు, నా హ్యాబిట్స్ ఇంతే, నేను ఇంతే అని నువ్వు అనుకున్నంతకాలం నువ్వు పైకి రాలేవు.
అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మనసును పొందవా, మనసును పొందవా.
సో అది స్పిరిచువల్గా రాలేవు, సో ఫైనాన్షియల్గా రాలేవు, ఏ రంగంలో కూడా నువ్వు పైకి రాలేవు. నువ్వు సక్సెస్ అనేది నువ్వు చవి చూడలేవు. ఒక వ్యక్తి తన యొక్క దరిద్ర దౌర్భాగ్య స్థితిలో నుండి పైకి లేవనెత్తబడాలంటే ఆ మనిషిలో ఏం రావాలి? మార్పు రావాలి. హల్లెలూయా. మారాలి.